హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇగో ఈరోజు పున్నం కోసం, కార్తీక పున్నం కోసం వత్తులు చేస్తున్నాయి. ఇగో దూది ఈ విధంగా ఏం లేకుండా తీసుకొని ఇట్లా పట్టుకొని సన్నగా ఇట్లా మలక తిప్పాలి. ఇట్లా వస్తుంది దారంలాగా. ఇట్లా దారంలాగా ఇక సన్నగా ఇట్లా తీసుకోవాలి. ముందే మనం దూది తెచ్చుకొని గింజ లేకుండా తీసి పెట్టుకోవాలి. ఇగో సన్నగా ఇగో దారంలాగా ఇట్లా చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కొంచెం కొంచెం తడి పెట్టుకొని ఇట్లా సన్నగా అనుకోవాలి. మళ్ళీ నూలు పోగులాగా అనుకోవాలి. అనుకొని ఇక మూడేళ్ళు మూడేళ్ళు ఇట్లా అంటే ఒకటి, అట్లా ఎన్నైనా లెక్క పెట్టుకోవాలి. ఒకటి, రెండు, మూడు ఇట్లా లెక్క పెట్టుకోవాలి. ఇట్లా తీసి కత్తెరతో కట్ చేసుకోవాలి. 50 కాగానే ఒక కట్టలాగా చేసుకొని సమానంగా ఇట్లా కట్ చేసుకొని ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. ఒత్తులైతే చేసుడు అయిపోయింది. నేను ఏ విధంగా చేసిండో, మీకు ఎట్లా కట్టినో చూపిస్తాను. ఓకేనండి. ఇగో దూదంతా ఇట్లా తీసి ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని అయితే ఈ విధంగానైతే 365 కట్టలు కట్టుకున్నా. ఇగో నలుగురికి నలుగురికి నాలుగు 365 కట్టలు కట్టుకున్నా. రోజు దీపం పెట్టుకోవడానికి ఒత్తులు చేసుకున్నా. ఇగో పువ్వు ఒత్తులు చేసుకున్నా చూడండి, గుండ్రగా ఇట్లా పువ్వు ఒత్తులు అయితే చేసుకున్నా. పున్నానికి ఒత్తులు అయితే రెడీ అయ్యాయి. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మోడల్ కూడా అగరబత్తితో చేస్తారు, అది కూడా సులభంగా ఉంటుంది. ఆ ఒత్తులు కూడా మరొక వీడియోలో చెప్తాను. ఓకేనండి, బాయ్ మరి.